పుట్టింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని కాల్చి చంపితే కడుపు రగిలి మా రైతుల అన్యాయం జరుగుతుందని చెప్పి మీరు వెంటనే బిల్లులు తగ్గించండి, లేకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని ఆ రోజు కేసీఆర్ రాసిండ్రు. ఇక అది నాలుకనాలనా తాటిమట్టనాలనా నోటికి మొక్కాల వీళ్ళకు. ఇక ఎంత ఈ రకంగా మీరు ఏది పడితే అది నోటికి వచ్చినట్టు మాట్లాడితే సమాజము సహించదు. సమాజం మనకంటే తెలివైనటువంటిది, మంచి చెడును విశ్లేషించగలుగుతుంది. ఉద్యమం పుట్టిందే కరెంట్లో నుంచి అయితే కాల్పులకు కారణం కేసీఆర్ అని మాట్లాడవచ్చునా? తను డిప్యూటీ స్పీకర్ లాంటి పదవి, కేంద్ర మంత్రి పదవి, ఎంపీ పదవి, గడ్డిపోచల్లాగా పదవుల్ని వదిలిన నాయకుడు కేసీఆర్. మీరేమో పదవుల కోసం చొక్కాలు మార్చినట్టు పార్టీలు మారుస్తున్నారు మీరు. కానీ ప్రజల కోసం పదవులనే వదులుకున్న నాయకుడు కేసీఆర్. కానీ మీరు అటువంటి మీరు ఇవాళ కేసీఆర్ గారి మీద ఈ రకంగా మీరు ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు సహించరు. ఇవాళ 24 గంటల కరెంటు వస్తలేదనో లేదా కరెంటే అవసరం లేదని మీరు మాట్లాడుతున్నారు కదా, పోయి ముట్టుకోండి. ఇప్పుడు ఏదో లాక్ బుక్కులు గీ బుక్కులు ఎందుకే, చక్కగా పోయి ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా పోయి కరెంటు తీగలన్న పెట్టండి, కరెంటు పొక్కలు ఏలన్న పెట్టండి, ఉన్నదో లేదో తెలుస్తుంది. ఎందుకు ఇవన్నీ ఊకే కరెంటే వస్తే అప్పుడు? ఎందుకంటే చంద్రబాబు నాయుడు అన్నాడు కదా ఉచిత కరెంట్ వద్దని, ఇవాళ మీరు కూడా గట్లే ఉన్నారు. ఇవాళ మీ కరెంటు వస్తుందా లేదా అని తెలవాలంటే పోయి పట్టుకొని ఏదైనా ఊర్లో తీగలు పట్టుకుంటే 24 గంటలు వస్తలేదంటారు కదా, వస్తుందా లేదా తెలుస్తుంది, అప్పుడు మీకు మంచిగా తెలుస్తుంది. లేదా ఏలు పెట్టి చూడున్నల్లా తెలుస్తుంది కరెంట్ వస్తుందా లేదా 24 గంటలు. ఇదే కాంగ్రెస్ పార్టీని నేను అడుగుతా ఉన్నా, మీరు అంటున్నారు కదా 3 గంటల కరెంట్ చాలంటున్నారు, మా కాంగ్రెస్ హయాంలో బాగిచ్చినాం, మాదంతా ఏ గ్రేడ్ అన్నారు. ప్రజలను రెఫరెండం కోరదాం, వచ్చే ఎన్నికల్లో గత 10 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన కరెంటు ఎట్లుంది, 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కరెంట్ ఎట్లుందో దీని మీదనే రేపు ఎన్నికల్లో రెఫరెండం కోరదాం. ప్రజల్ని దమ్ముంటే ఒప్పుకోండి, ప్రజల దగ్గర పోదాం. పాత కాంగ్రెస్ పాలనలో మరి ఆ రోజు కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, కళ్ళల్లో వత్తులేసుకొని కరెంటు కోసం ఎదురు చూసిన రోజులు, రాత్రిపూట దొంగరాత్రి వచ్చే కరెంటుతో పాములు గుట్టి తేళ్లు గుట్టి చచ్చిపోయినటువంటి రోజులు, దొంగరాత్రి కరెంటు కోసం వ్యవసాయ పొలాల దగ్గరనే రైతులు పడిగాపులు కాల్చి రాత్రిపూట పొలాల దగ్గర పండుకోవాల్సినటువంటి రోజులను ఒకసారి ప్రజలకు చెప్దాం. మరి ఆనాటి కాంగ్రెస్ పాలనలో ఎట్లా కరెంటు వచ్చింది, ఈ కటిక చీకట్ల కరెంట్ ఎట్లుంది, అది గుర్తు చేద్దాం ప్రజలకు. వెలుగు జిలుగుల బీఆర్ఎస్ ప్రభుత్వ కరెంటును గుర్తు చేద్దాం. ఈ రెండింటి మీదనే రెఫరెండం కోరదాం ప్రజల్ని. మీరు అంటున్నారు కదా 3 గంటల కరెంటు చాలని, మీటర్లు పెడతామని, 8 గంటల కరెంటు చాలని, అవన్నీ పెడదాం పట్టండి ప్రజలకు. మేమంటున్నాం 24 గంటల ఉచిత కరెంటు మా నినాదం. మీరు అంటున్నారు కదా మాది కాదని, మరి దాని మీదనే ప్రజలు రెఫరెండం కోరదాం. మరి దమ్ముంటే ఒప్పుకోండి కాంగ్రెస్ నాయకులు.
ఇప్పుడు తప్పు జరిగితే బేషరతుగా చెంపలేసుకొని క్షమాపణ చెప్పాలి, పైగా దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం. మా విధానం ఇట్లా కాదని గంట ఇవాళ ఏం చెప్పిండ్రంటే శాస్త్రవేత్తలు చెప్పిండ్రు, రైతులు చెప్పిండ్రు, వ్యవసాయ శాఖ అధికారులు చెప్పిండ్రు. ఒక వరి పొలం పారాలంటే ఎన్ని గంటల కరెంటు కావాలో చెప్తలేరా? మాట్లాడింది తప్పు, దాన్ని తప్పు నొప్పుకోక ఇంకా 100 తప్పులు చేసే ప్రయత్నం ఇది. అంటే కుడిదిల పడ్డ ఎలకలాగా గిలగిల కొట్టుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ. కాంగ్రెస్ విధానం 3 గంటలు, కేసీఆర్.